లోకేష్ తనకు 1000 కోట్ల రూపాయల ఆస్తులున్నాయని చేసిన ఆరోపణలు అవాస్తవమని మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా లోకేష్ విడుదల చేసిన ఆస్తులు నావి కాదంటూ నెల్లూరు నగరం వెంకటేశ్వరపురంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం ఆయన ప్రమాణం చేశారు. ముందుగా స్థానిక వైసీపీ నేతలు అనిల్ను సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే అనిల్ మీడియా సమావేశంలో మాట్లాడారు. లోకేష్ చెప్పిన మాటలన్నీ వాస్తవాలు కాదని, ఆ వాస్తవాలన్నీ ప్రజలకు తెలియాలన్న లక్ష్యంతోనే దేవుడి సాక్షిగా ప్రమాణం చేశానన్నారు. నారా లోకేష్ తన ఆస్తులు అంటూ విడుదల చేసిన జాబితా మొత్తం నిజమేనని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఇదే దేవాలయంలో ప్రమాణం చేస్తారా అంటూ అనిల్ సవాల్ చేశారు. మరోసారి చెబుతున్నా, దేవుడి సాక్షిగా నాకు సెంటు స్థలం కూడా లేదని తెలిపారు. ఇంకా పలు విషయాలను ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్పొరేటర్లు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్కడ సెంటు భూమి, స్క్వేర్ ఫీట్ స్థలం నాకు లేదు, ఆయన సాక్షిగానే. రెండోది మర్చిపోయాడు, ఈ లిస్టులో చెప్పలా, ఎందుకంటే నేనే చెప్పుకుంటా. నా స్నేహితులు సహకారంతో ఫారిన్ నుంచి కానీ రకరకాలతో ఒక చిన్న ఇష్యూ ఉన్న తక్కువకు వస్తున్న ఒక ల్యాండ్ కొంతమందిని కలుపుకొని వాళ్ళని కూడా కూర్చో, పూర్తిగా అప్పే, అంతా అప్పే, ఏది కూడా ఇది కాదు, అప్పు నా స్నేహితుల డబ్బులతో నిజాయితీగానే పొలం కొన్నా, నిజాయితీగానే ఒక 5 ఎకరాలు లేఅవుట్ వేసా, దాన్ని కూడా అమ్మేసి రేపు ఎలక్షన్కి సిద్ధమవుతున్నా. తప్పదు కదా, నా మీద 200 కోట్లు పెడుతున్నప్పుడు ఇది తప్ప అది నువ్వు చెప్పలా, నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నాకు చెప్పాల్సిన దాంతో కూడా దాంట్లో వచ్చిన ఆదాయంతో కూడా లెక్కేసినా కూడా నా తండ్రికి నాకు ఇచ్చిన దాంతో కూడా నేను ఎక్కడ కూడా ఒక రూపాయి ఇది కాల. రేపు ఎలక్షన్ వస్తుంది, అది పోతుంది, నేను చెప్పిన దావన అడుగులో నా 2.5 ఎకరా పోతుంది, ఇవన్నీ ఓడుస్తున్నాం మళ్ళీ ఎలక్షన్లకి, మళ్ళీ సర్వం మళ్ళీ బ్యాక్. కాబట్టి 1000 కోట్లు ఏడున్నాయి ఇప్పుడు? 1000 కోట్లు ఇప్పుడు ఆ 900 చిల్లర కోట్లు నాకేమన్నా ఇస్తాడా? నిన్న పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళు చేయమన్నారు ప్రమాణం వెంకటేశ్వర స్వామి మీద, నేను వచ్చా నైస్గా, ఇది ఇంకా తోక ఇంకా ఎత్తిపోయారా సంగతిని, ఏముందిలే ప్రమాణాలు ఎవరైనా, అదే ప్రమాణం చంద్రమోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నాను నాన్న, అదే ఉత్తుదే కదా, ఇది అనిల్ ఆస్తులు అని చెప్పి ఆయన ఆయన కొడుకుని తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసేమని సార్, ఉత్తుత్తి ప్రమాణమైనా చేయమను. చంద్రమోహన్ రెడ్డి గారిని వచ్చి ఇవన్నీ అనిల్ ఆస్తులే అని చెప్పి ప్రమాణం చేయమండి, ఉత్తుత్తి ప్రమాణాలు అంటున్నారు కదా. నేను సమాధానం చెప్పుకోవాల్సింది ఆ భగవంతుడి మీద వేసాను, నేను దేవుడిని నమ్ముతా, నేను ప్రతి సంవత్సరం అయ్యప్ప మాలేస్తా, నాకు కూడా జాతకాలంటే నమ్మకం, దేవుడు అంటే నమ్మకం. నెల్లూరు నగర ప్రజలు నాకు ఎవరు అమెరికాలో ఉన్న వాళ్ళకో, కుప్పంలో ఉన్న వాళ్ళకో, లేకపోతే ఇంకొకరికో నేను నమ్మించుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని నమ్మాలని నేను కోరుకోవట్లేదు. నెల్లూరు నగర ప్రజలు నన్ను నమ్మి 2 సార్లు ఓట్లు వేసిన ప్రజలు మాత్రం నమ్మితే చాలు. మళ్ళీ నెల్లూరు నగర ప్రజలకు చెప్తున్నా అన్నా, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, అనిల్ కుమార్ యాదవ్ మళ్ళీ ఉన్నాయన్నీ మళ్ళీ అమ్మకమే, ఎందుకంటే మళ్ళీ చూసుకోవచ్చు ఇవన్నీ కూడా అన్నీ for sale, getting ready for election.
వ్యాపారాలు చేయకుండా ఎంత పెద్ద కారులో తిరుగుతున్నారు, అన్నీ ఉన్నాయి కదా. ఈ రోజు కూడా ఇస్కాన్స్లో నేను 6 ఎకరా అమ్ముకున్నానంటే నాకు 4 కోట్లు వస్తుందబ్బా. నాకు ఈ రోజు కూడా 70 ఎకరాలు ఉంది. కౌలుకి ఇచ్చిన 15-20 లక్షలు నాకు నెలకు వస్తుంది, సంవత్సరానికి వస్తుందబ్బా. వీళ్ళకి ఏమున్నాయి చూపిండి. ఏమీ లేకుండా ఏమీ చేయకుండా వీళ్ళు మాట్లాడతారు. ఎక్కడ న్యాయం? నాకేం 6 రాష్ట్రాలు 7 రాష్ట్రాలు వ్యాపారాలు లేవబ్బా. నెల్లూరు జిల్లా దాటి సెంటు భూమి కూడా నాకు ఏ రాష్ట్రంలో లేదు, ఇతర జిల్లాలో కూడా లేదు. ఇంకేమైనా ఉన్నాయా డౌట్స్? ఇంకా ఏదన్నా అంటే దేవుడు, నెల్లూరు నగర ప్రజలు. నిన్నేదో సాయంకాలం చూసా, ఒక పిలిపిత్ర లేఅవుట్ వదిలి ఏదో చూసి ఎవరెవరో పంపించారు ఒక కాగితం. ఒరే ఆ పేరుతో ఉన్న వాళ్ళు నెల్లూరులో 50 లేఅవుట్లు వేస్తున్నారు. ఎన్ని నాయా? అది ఎవరిది కింద మళ్ళీ నిన్నే చెప్పా, పోతన్ రెడ్డి. ఆ పోతన్ రెడ్డి ఎవరు బినామీ అనేది నేను, ఎవరు నా సొంత మనిషి అనేది నేను వినిపించానా లేదా? 10 సంవత్సరాల నుంచి పోతన్ అనే వ్యక్తి లేఅవుట్లు వేస్తున్నాడా లేదా? ఒక 100 లేఅవుట్లు వేస్తుంటాడా లేడా? అందరినీ కలుపుకోపోయి అది ఎవరు బినామీని ఎవరు మాట్లాడాడు? మాట్లాడేటప్పుడు ఊరికనే బురదేశారు. అయ్యా నాది క్లియర్గా ఇచ్చిన, మీ ఆయన ఇచ్చిన చిట్టానే భగవంతుడు నా టైం బాగుంటుందని మా జ్యోతిషులు చెప్పారు. 20 నుంచి నీ టైం బాగుంటుందిరా అని. ఎట్లా అంటే ఈ రూపంలో కనీసం నా నిజాయితీ నిరూపించుకునే భగవంతుని సన్నిధిలో నాకు ఒక అవకాశం కల్పించింది, కలిసి వచ్చింది చెప్పుకున్నా.
స్టాండ్ కాదు.
మనోడు వల్ల మా పులికేసి, మా మాలోకం, మా ఎర్రి పుష్పం, ఇట్లాంటి వాళ్ళు ఇలాగే ఎర్రి పుష్పం లాగా ఎల్లి పులకేసిలాగా ఉంటే అందరూ ప్రశాంతంగా పచ్చగా హ్యాపీగా ఉంటారు.